Hit TV అభిమాన ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ నాగేంద్ర కుమార్. ఈ సందర్భం మీతో నేను మాట్లాడడానికి వచ్చింది చాలా విచిత్రమైనది, దయనీయమైనది, చాలా బాధాకరమైన పరిస్థితి ఇప్పుడు తెలుగు చిత్ర పరిశ్రమలో అతి దారుణంగా అలుముకుంది. ఆ అలుముకున్న దారుణమైన వాతావరణంలో ఈ నూతన రచయితలు, అంటే దిక్కుముక్కు లేని వాళ్ళు అనాథలుగా సినిమా పరిశ్రమకు వచ్చి కేవలం తమ ప్రతిభతో కష్టపడి ఆకలి తీరినా తీరకపోయినా ఆ దస్తా కాగితాలు ఉంటే చాలు అని ఎక్కడొక్కడో చెట్టు కిందనో, లేకపోతే ఏ ఫ్రెండ్ రూమ్లోనో, లేకపోతే ఏ బస్ స్టాప్లోనో కూర్చుని కథలు రాసుకుని ఆ కథల్ని తీసుకెళ్ళి సినిమా పరిశ్రమలో నిర్మాతలకి లేదా దర్శకులకి లేకపోతే నిర్మాతల కార్యాలయాల్లోకి వాళ్ళకి ఎవరిని అప్పచెప్తే వాళ్ళకి ఆ కథల్ని చెప్పి తద్వారా వాళ్ళ ప్రతిభను బయటకు తెచ్చుకుని సినిమా పరిశ్రమలో నిలదొక్కుకోవాలనుకున్న అనేక మంది యువ రచయితలు, ద యువ దర్శక రచయితలు కొన్ని చోట్ల చాలా దారుణమైన పరిస్థితులను ఎదుర్కొంటున్నారు. ఎందుకంటే ఈ పూర్వం రోజుల్లో, అంటే ఇది డైరెక్ట్గా మీకు చెప్పాలంటే కథల్ని దొంగతనం చేసేస్తున్నారు, లేదా కథల్లో సన్నివేశాలను దొంగతనం చేసేస్తున్నారు, లేకపోతే కథకి సంబంధించిన ఒక కీలకమైన పాయింట్ ఏదైనా ఉంటే ఆ పాయింట్ లాగేసుకుంటున్నారు, లేకపోతే టోటల్గా కథని కథనే లేపేస్తున్నారు, లేకపోతే అందులో కొన్ని మంచి క్యారెక్టర్లు వాళ్ళు రాసుకున్న క్యారెక్టర్లు ఏమైనా ఉంటే వాటిని కూడా లాగేసుకుని వాళ్ళ సినిమాల్లో పెట్టుకునే పరిస్థితి ఈ రోజున సినిమా ఇండస్ట్రీలో కొన్ని సందర్భాల్లో కొన్ని చోట్ల ఎదురవుతుంటే చాలా బాధగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు సినిమా పరిశ్రమకు వచ్చిన వాళ్ళు అందరికీ ఇక్కడ పిఠాపురం తాలూకా లాగా ఎవరు తాలూకాలు ఉండవు. ఇక్కడ ఎవరి మట్టుకు వాళ్ళు ఆఫీసులు అంటే తిరుగుతూ ఉంటారు, ఆ కథలు వేసుకుని తిరుగుతూ ఉంటారు. వాళ్ళు తింటారో తినరో, ఎక్కడ నిద్రపోతారో, ఎక్కడ పడుకుంటారో, ఎక్కడ రెస్ట్ తీసుకుంటారో కూడా తెలియని కొన్ని ఊహాజీవులు సినిమా పరిశ్రమ నిండా తిరుగుతుంటారు. వాళ్ళకి ఎలాంటి పరిస్థితులు ఎదురవుతున్నాయంటే ఈ సినిమా కంపెనీలలో, అంటే పెద్ద సంస్థల్లో కూడా అక్కడక్కడ జరుగుతున్న సందర్భాలు నాకు నా దృష్టికి చాలాసార్లు వచ్చాయి. అంటే కథని చెప్పడానికి వెళ్ళినప్పుడు ఇంకా వాళ్ళు ఎవరో ఆ లింక్ ఉన్న మనిషి ఎవరో ఆ పెద్ద ప్రొడ్యూసర్ కాదు, లేదా ఆ తర్వాత సెకండ్ పొజిషన్లో ఉన్న వాళ్ళు కారు, లేకపోతే ఆ థర్డ్ పొజిషన్లో ఉన్న వాళ్ళు కారు, ఇంకా ఎవరైనా యాన్సిలరీస్ ఉంటే కనుక వాళ్ళని ఇంకా వాడు అన్నిసార్లు తిరుగుతున్నాడు కదా అనే ఉద్దేశంతో ఏదో కథ చెప్పమంటారు. ఆ కథ చెప్తున్నప్పుడు ఆ సదరు వ్యక్తి ఆ కథని సరిగ్గా వినడు, ఆ ఫోన్లు మాట్లాడుకుంటుంటాడు. అందులో రియల్ ఎస్టేట్ ప్రోగ్రాంలు ఉంటాయి, అందులో ఇంకా అంటే ఆ పెద్ద నిర్మాత తాలూకా కార్యక్రమాలు, వాటి నిర్వహణ అవన్నీ కూడా దాంట్లో ఉంటాయి. ఈ కుర్రాడు చెప్పిన, ఈ రచయిత చెప్పిన కథను సరిగ్గా వినరు వాళ్ళు. వినకుండా లాస్ట్లో ఏం చేస్తారంటే అయిపోయింది ఆ కథ అని చెప్పి మళ్ళీ కలుద్దామమ్మా, అది అంత పెద్దగా ఇప్పుడు మేము అలాంటి జానర్ మేము చేయట్లేదు అని చెప్పి పంపించేస్తారు. విన్నది లేదు, చచ్చింది లేదు. ఇలాంటి ఇది ఒక పద్ధతి అయితే, రెండో పద్ధతి ఏంటంటే ఇంకా వినడం ఇష్టం లేని, అంటే ఎవరో చెప్పారు వినాలి కదా అనే ఉద్దేశంతో కూర్చున్న వాళ్ళు ఏం చేస్తున్నారంటే, ఒక రచయిత, నాకు తెలిసే చెప్తున్నా, ఒక సినిమా కథ ఓపెన్ చేసి ఈ కథలో దెయ్యాలు ఉంటాయండి అంటే ఎందుకు ఉంటాయి అని అడిగాడు ఆ విన్న వ్యక్తి, వింటున్న వ్యక్తి. అలాగా అడిగితే కథని ముందుకెలా సాగుతుంది? పూర్తిగా వినాలి కదా కథ, దెయ్యాలు ఆ ఊళ్ళో దెయ్యాలు ఎందుకున్నాయో ఆ కథ తను ఏం రాసుకున్నాడో వినాలి కదా. కానీ వినకుండానే ఆ యువ రచయిత దర్శకుడిని సగంలోనే డిస్కరేజ్ చేసి పంపించేసిన సందర్భం నాకు తెలుసు. అలాగే ఇంకొక సంస్థలో తను చెప్పిన ఒక యువ దర్శక రచయిత చెప్పిన కథలోంచి ఒక క్యారెక్టర్ని లేపేసి ఆ క్యారెక్టర్ని ఇంకో సినిమాలో పెట్టేసుకున్నారు. అది ఒక పౌరాణికానికి మైథాలజీకి సంబంధించిన క్యారెక్టర్ని ఆ ఆ యువ దర్శక రచయిత ఆ కథలో పెట్టుకుంటే ఆ క్యారెక్టర్ని లేపేసి ఆ క్యారెక్టర్ని ఇంకో సినిమాలో పెట్టుకున్నారు. ఆ సినిమా త్వరలో రాబోతున్నదని కూడా నేను విన్నాను. ఇలాంటి పరిస్థితులు పూర్వం అంటే అంటే నచ్చితే తర్వాత ఈ అంటే మేము కొన్ని నాకు తెలుసు, కొన్ని పర్సనల్గా నాకు తెలిసిన, ఇంకొన్ని అక్కడ ఇక్కడ వాళ్ళు వీళ్ళు చెప్తుంటే జర్నలిస్టులుగా మేము అన్ని చోట్ల మూవ్ అవుతుంటాం కాబట్టి అక్కడ ఇక్కడ విన్న మాటలు కూడా నిజంగానే అంటే నాలాంటి జర్నలిస్టులు చెప్పిన మాటలు, లేకపోతే సినిమా పరిశ్రమలోని ఆ పర్టికులర్ డైరెక్షన్ డిపార్ట్మెంట్లో ఉన్నవాళ్ళు, లేకపోతే స్టోరీ డిపార్ట్మెంట్లో ఉన్నవాళ్ళు, కొంతమంది నిజాయితీ ఉన్నవాళ్ళు బయటకు వచ్చి బాధపడుతూ మాట్లాడిన మాటలు కూడా మేము వింటున్నాం. ఆ విన్న దానిలో ఏమవుతున్నదంటే వాళ్ళు చెప్పిన కథలో సారాంశం అంటే ఒక ఒక సంస్థలో కొంతమంది రచయితలు వింటారు, అంటే ఉన్ వినడానికి వాళ్ళ రచయితలు కాదు, వాళ్ళు ఏం కథలు రాశారో ఇంతకుముందు ఏం చేశారో మనకు తెలియదు. కానీ కొంతమందిని పెడతారు. ఆ పెట్టిన వాళ్ళల్లో ఏమవుతారు, వాళ్ళు ఇక్కడ మూడు నెలలు పనిచేస్తారు. పనిచేసి వాళ్ళకి ఇక్కడ ఇబ్బందిగా ఉండడమో, లేకపోతే వాళ్ళకి ఇంతకన్నా బెటర్ ఆఫర్ ఇంకో చోట రావడం ఉంటే వాళ్ళు వెంటనే ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళిపోయి జాయిన్ అయిపోతారు, లేకపోతే అక్కడ ఉన్న వాళ్ళు ఇక్కడికి వచ్చి జాయిన్ అయిపోతారు. ఇక్కడ విన్నవాడు కథ ఆ కథని రిజెక్ట్ చేసి అదే పాయింట్ని తను వేరే చోట జాయిన్ అయిన చోట వెళ్ళి చెప్పడం జరుగుతుంది. ఎందుకు? వాళ్ళ స్ట్రగుల్ ఫర్ ఎగ్జిస్టెన్స్. లేకపోతే వాళ్ళకి ఆఫీస్లో ఆ కార్యాలయంలో వాళ్ళకి స్థానం ఉండదు, జీతం ఉండదు, బతుకు ఉండదు. కాబట్టి వాళ్ళు బతకాలంటే ఏం చేయాలి? ఎవడో ఒకడు అనామకుడు, వా ఒక చిరునామా ఉండదు, బ్యాక్గ్రౌండ్ ఉండదు, వాళ్ళు ఫలానా తాలూకా అని చెప్పుకోవడానికి ఉండదు. వాడిని ఏం చేయగలరు? వాళ్ళు ఏం చేయగలుగుతారు? ఈ పాయింట్ని తీసుకెళ్ళి ఇంకో చోట చెప్పేసుకుంటారు. చెప్పుకోగానే అబ్బో చాలా తెలివైన వాడు ఇతను, బ్రహ్మాండమైన ఇంటెలిజెంట్ మేధావి అని చెప్పి అతనికి ఒక స్ట్రాంగ్ ప్లేస్ ఆ కార్యాలయంలో ఆ సంస్థలో రావడానికి అవకాశం ఉన్నట్టుగా వాళ్ళని వాళ్ళు మలుచుకుని సినిమా ఇండస్ట్రీలో అసలు చాలా ఒక అంటే బాధపడాల్సిన వాతావరణం. మీనా లాంటి సినిమా దుక్కిపాటి మధుసూదన్ రావు గారి దగ్గర రైట్లు ఉంటే విజయ అది పబ్లిక్గా పబ్లిష్ అయింది ఆంధ్రజ్యోతి వీక్లీలో ధారావాహికంగా. విజయ నిర్మల గారు స్ట్రైట్గా ఆ పాయింట్ వేరేగా అడాప్ట్ చేసుకుని తీసేసుకోవచ్చు. బట్ ఆవిడ దుక్మ దుక్కిపాటి మధుసూదన్ రావు గారి దగ్గరికి వెళ్ళి రైట్లు కొనుక్కుని ఆవిడ స్వయంగా సినిమా తీశారు. అలా ఎంతమంది జగదేకుడు అతిలోక సుందరి కథ శ్రీనివాస్ చక్రవర్తి గారు అనే ఆయన ఒక మూల కథ చెప్పాడు రాఘవేంద్ర గారికి. దాని మీద మళ్ళీ పన్నెండు మంది పనిచేశారు. పన్నెండు మందో పది మందో ఎంతమంది పనిచేశారు. అందులో చిరంజీవి గారు కూడా కథా చర్చల్లో ఉన్నారు. అలాంటి కథని వాళ్ళు అంత బాగా చేసి అంతమందికి పారితోషికాలు ఇచ్చి కూర్చోబెట్టి చేయించారు అశ్విని దత్ గారు. అయినప్పటికీ కూడా మూల కథ శ్రీనివాస్ చక్రవర్తి అని జగదేకుడు అతిలోక సుందరి క్రెడిట్ కార్డ్స్లో మనం చూడొచ్చు, క్రెడిట్స్లో. అలాంటి ఒక ఒక చక్కటి సంస్కారం, ఒక సంప్రదాయం తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఉండేవి. రామనాయుడు గారు ఆయన కథకి ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చేవారో, ఆయన ఎక్కడున్నా సరే అక్కడ కథ ఉన్నదంటే తెప్పించి ట్రైన్ టికెట్లు వేసి వాళ్ళని పిలిపించి కథ విని ఆ కథతో మళ్ళీ పరుచూరి బ్రదర్స్ లాంటి వాళ్ళని దాని మీద కూర్చోపెట్టి ఆ కథని ఎంతో బాగా మళ్ళీ దాన్ని తీర్చిదిద్ది సినిమాగా నిర్మించేవారు. అలాగే అశ్విని దత్ గారు ఈ రోజున ఆయనకున్న ఆ స్థాయికి, ఆయన ఉన్నత స్థానానికి ఒక యువరచయిత వచ్చి కథ చెప్తానంటే సెల్ ఫోన్ ఆపేసి డిఎన్డి బయట పెట్టించి ఎవరు వచ్చినా కూడా డిస్టర్బ్ చేయొద్దని చెప్పి రెండు గంటలైతే రెండు గంటలు, మూడు గంటలైతే మూడు గంటలు కథ వినే పరిస్థితి ఆ అశ్విని దత్ గారి సంప్రదాయం. అవతల రామానాయుడు గారు అలాగా, ఈవెన్ సురేష్ బాబు కూడా రెగ్యులర్గా ఒక రెండు మూడు నాలుగు గంటలు కూర్చుంటారు ఆయన కథ వినడానికి. ఇలాంటి వాతావరణం ఒక పక్కన ఉంది. కానీ కొన్ని చోట్ల చాలా లూజ్ సిచ్యువేషను, అంటే పెద్ద నిర్మాతలకు అవకాశం లేక వాళ్ళు రకరకాల కార్యకలాపాల్లో, రకరకాల లావాదేవీల్లో వాళ్ళు తలమునకలై ఉంటున్నప్పుడు ఈ కథలు వినే కార్యక్రమాన్ని కొంతమందికి అప్పచెప్తున్నారు. ఆ అప్పచెప్పిన చోట జరుగుతున్న అవకతవకలు అన్నీ ఇన్ని కావు. అంటే జీవితాలు లేచిపోతాయి. ఒక రచయితకి ఒక కథ ప్రాణం ఖరీదు, ఒక జీవితకాలపు మూల్యం ఒక కథ రచయితకి. కానీ జేబులు కత్తిరిస్తే కథ రాదు, లేకపోతే మాయమాటలు చెప్పుకుని మోసాలు చేసి తిరుగుతుంటే కథలు రావు. దానికి ఎంతో ఇమేజినేషన్ కావాలి, ఎన్నో క్యాలరీస్ ఆఫ్ పవర్ ఖర్చు అవుతుంది. దానికి మళ్ళీ పిలిచి అన్నం పెట్టేవాళ్ళు కూడా ఉండరు ఇక్కడ సినిమా పరిశ్రమలో. వాళ్ళు అన్నీ కూడా అంటే ఊరమ్ముడు బతుకుల్లాగా ఇక్కడ బతుకు బతుకుతున్న రచయితలు నాకు ఎంతమందో తెలుసు. నేను ఎంతమంది రచయితలను చూశాను ఈ నలభై ఏళ్ళలో. వాళ్ళు వాళ్ళు ఇక్కడికి వచ్చి నిలదొక్కుకోవడానికి వాళ్ళు పడ్డ ప్రయత్నాలు. ఎల్బి శ్రీరామ్ గారు ఎలాంటి బాధలు పడ్డాడు మద్రాసు వచ్చిన కొత్త రోజుల్లో. మా మా అర్ధరాత్రి రెండు గంటలు పిలిచేవాడు వంశీ గారు స్టోరీ సిట్టింగ్ అని. ఆయన కోనంబాకం బ్రిడ్జ్ నుంచి వస్తుంటే కుక్కలు వెంటబెట్టి ఆయన భయపెట్టి పరిగె ఆయన పరిగెట్టి పరిగెట్టి వంశీ గారికి ఇంటికి వచ్చిన సందర్భాలు నాకు తెలుసు. అలాగా తనికెళ్ళ భరణి గారు ఇక్కడి నుంచి మద్రాస్ ఇండస్ట్రీకి వెళ్ళినప్పుడు ఆయన ఎన్ని బాధలు ఇబ్బందులు పడ్డారు. ఇలా ఆయన ఇంటర్వ్యూలో కూడా చెప్పారు తనికెళ్ళ భరణి గారు. అయినప్పటికీ కూడా ఆ రోజున ఒక వంశీ గారు ఎల్బి శ్రీరామ్ గారిని ఎంకరేజ్ చేసి ప్రోత్సహించి, తనికెళ్ళ భరణి గారిని ప్రోత్సహించి, ఓకే ఆయనతో కొన్ని నరకాలు ఉంటాయి, ఒక డైరెక్టర్తో ఉన్నప్పుడు వాళ్ళ తాలూకు ఐడియాలజీ అనండి, లేకపోతే వాళ్ళ కన్సెప్షను, వాళ్ళ పర్సెప్షను, వాళ్ళ ఇమేజినేషన్లో ఉంటాయి కాబట్టి వాళ్ళ రచయితలు వాళ్ళతో మెర్జ్ అవ్వడానికి వాళ్ళకి కొంత ఇబ్బంది తప్పదు. అది ఓకే. వాళ్ళు చావగొట్టో ఏదో చేసి మొత్తానికి వాళ్ళకి కావాల్సింది రచయిత దగ్గర నుంచి రాబట్టుకుని ఆ రచయితకి తగిన రెమ్యూనరేషన్ ఇచ్చి, ఆ రచయితకి మంచి మైలేజ్ ఇచ్చి, మా బ్రహ్మాండమైన ఎక్స్పోజర్ ఇచ్చి చేసిన అలాంటివి పర్వాలేదు మీరు ఎంత కష్టపెట్టినా. కానీ ఇదేంటిది, ఏకంగా కథలు కథలు లేపేస్తున్నారు. వాళ్ళ జీవితాలు వాళ్ళు నిలబెట్టుకోవడం కోసం అని ఈ సినిమా పరిశ్రమకు వచ్చి సినిమా ఇండస్ట్రీలో నిలదొక్కుని ఒక స్థానాన్ని సంపాదించుకోవాలని ఎంతో తాపత్రయపడి ఆరాటపడి నానా రకాలుగా పాకులాడుతున్న వాళ్ళ జీవితాల మీద కొంతమంది చాలా దారుణమైన దెబ్బ కొడుతున్నారు. అవి మా కళ్ళకి అందరికీ తెలుసు, సినిమా ఇండస్ట్రీలో మీడియా అందరికీ తెలుసు ఏం జరుగుతున్నదో. మొన్ననే ఈటీవీ విన్కిను జీ ఫైవ్కి మధ్యలో జరిగిన రగడ మనం విన్నాం. ఈటీవీ విన్ వాళ్ళు డైరెక్ట్గా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారు. ఈటీవీ లాంటి సంస్థ అంటే మహానుభావుడు సుందర స్వాప్నికుడు రామోజీరావు, ఆయన అన్ని కళలతో, ఆయన కళల ప్రపంచం రామోజీ ఫిలిం సిటీ. ఎప్పుడు సినిమాలు స్టార్ట్ చేశారు, వాళ్ళ సినిమాలన్నీ ఎలాంటివి. రామోజీరావు ఎక్కడో న్యూస్ చదివితే ఆ న్యూస్ పట్టుకుని ఆ కథని తయారు చేయించుకుని ఓ పరుచూరి బ్రదర్స్ దగ్గర చేతో, గణేష్ పాత్ర గారి చేతో ఎలాంటి సినిమాలు తీశారండి. మయూరి కానీ, మౌన పోరాటం కానీ, లేకపోతే శ్రీవారికి ప్రేమలేఖ కానీ, ఎలాంటి సినిమాలు వాళ్ళవన్నీ కూడా బ్రహ్మాండమైన స్వీ స్వీపింగ్ కాన్సెప్ట్స్, కంటెంట్స్ వాళ్ళు చేసిన పీపుల్స్ ఎన్కౌంటర్ కానీ, ప్రతిఘటన కానీ, ఇలాంటి సినిమాలు చేసిన ఒక మహ మహత్తరమైన సంస్థ ఈటీవీ అండ్ ఈనాడు అండ్ ఉషా కిరణ్, మయూరి, ఇవన్నీ కూడా ఎలాంటి సంస్థలు అవి, మన తెలుగు జాతి గర్వపడదగ్గ గొప్ప సంస్థలు అవి. అలాంటి సంస్థకే జీవి జీ ఫైవ్ నుంచి భయంకరమైన సమస్య ఎదురైంది. వాళ్ళేమో తీసేసుకున్నారు. ముందు ఈ డైరెక్టర్ వెళ్ళి జీ ఫైవ్కి చెప్పాడు. చెప్తే వాళ్ళు కొన్నాళ్ళు ఎనిమిది నెలల్లో ఎంతో తిప్పి వాళ్ళు డైరెక్ట్గా ప్రెస్ మీట్లో చెప్పారు. ఇవన్నీ మీరు ప్రెస్ మీట్లో చూడొచ్చు కావాలంటే. జీ ఫైవ్ ఎనిమిది నెలల్లో ఎంతో తిప్పి మొత్తానికి ఏదో ఇంకా రెస్పాండ్ అవ్వకపోతే మరి ఆ డైరెక్టర్ బతకాలి కదా. ప్రెస్ మీట్లో చెప్పుకున్నాడు కదా, మాకు డబ్బుల సమస్యలు ఉంటాయండి అసిస్టెంట్ డైరెక్టర్, డెఫినెట్గా ఇదంతా కూడా డబ్బు ధనం మూలం మీద జగత్ కదా. వాళ్ళకి ఎవరు ఇస్తారు పిలిచి? సక్సెస్ అయిన తర్వాత కావాలంటే కోట్లు కోట్లు పట్టుకుని పరిగెడతారు, అంతకుముందు ఎవరు ఇస్తారు? కాఫీ కూడా ఎవరు. అలాంటి సందర్భంలో పనిచేస్తున్న ఆ డైరెక్టరు వాళ్ళు ఈటీవీ విన్కి వచ్చి చెప్పుకున్నాడు. అతను చెప్పుకుంటే వాళ్ళు బాగుందనుకున్నారు, దాన్ని అద్భుతంగా చాలా హయ్యెస్ట్ బడ్జెట్ పెట్టి చేస్తున్నాం అని చెప్పి ఆ నిర్వాహకులు నితిన్ కానీ సాయికృష్ణ కానీ వాళ్ళిద్దరూ చెప్పడం జరిగింది ప్రెస్ మీట్లో. వాళ్ళు ఊరికే అవ్వాకులు చెవ్వాకులు చెప్పుకోవడం, లేనిపోని కబుర్లు చెప్పవలసిన అవసరం ఈటీవీ విన్కి లేదు. అలాంటిది వాళ్ళు వాళ్ళే డైరెక్ట్గా చెప్పుకుని మాలాంటి వాళ్ళకి ఇలా జరుగుతున్నదంటే మామూలు సామాన్యులకి ఎంత దారుణాలు జరుగుతున్నాయి. ఇవన్నీ ఎక్కడ జరుగుతున్నాయి? మళ్ళీ ఈ ఓటీటీ ప్లాట్ఫామ్స్ మీద జరుగుతున్నాయి. ఓటీటీ ప్లాట్ఫామ్స్ మీద ఎందుకు జరుగుతున్నాయి? అక్కడ సినిమా ఇండస్ట్రీలోని అంటే చాలా ఇంటలెక్చువల్స్లా కనిపిస్తూ చిన్న గడ్డం వేసుకుని కళ్ళద్దాలు పెట్టుకుని చిన్న ఇంటలెక్చువల్ లుక్ ఇచ్చుకుని చాలా స్టైల్గా ఇంగ్లీష్లో మాట్లాడుతూ నలుగురు కూర్చుని ఐదుగురు కూర్చుని మరి వాళ్ళకి ఏం వచ్చో, వాళ్ళు ఏం చదువుకున్నారో, వాళ్ళు ఏం సినిమాలకు పనిచేశారో, ఏ కథలు రాశారో, ఇలాంటి స్క్రీనింగ్ ఏం ఉండట్లేదు ఓటీటీల్లో. ఎవరో ఎవరో మా వెళ్తున్నారు, జాయిన్ అవుతున్నారు, వాళ్ళు వింటున్నారు కథలు. వాళ్ళకి నచ్చితే వాళ్ళ యాటిట్యూడు, వాళ్ళ టెంపర్మెంటు, వాళ్ళ మూడు, వాళ్ళ మైండు, ఇవన్నీ ఇవన్నిట్లోని ఈ వరదల్లో ఈ నూతన రచయితలు పాకులాడదామని ఇక్కడికి వచ్చి వాళ్ళ కాళ్ళు వీళ్ళ కాళ్ళు పట్టుకుని అందరి చేత వీళ్ళకి వాళ్ళకి చెప్పించుకు తిరుగుతున్న ఈ యువ రచయితల తాలూకా జీవితాలు మాత్రం దారుణంగా వరదల్లో కొట్టుకుపోతున్నాయి. దానికి మొన్న ఈటీవీకిను జీ ఫైవ్కి మధ్యలో జరిగిన ఆ సందర్భమే ప్రధానమైన నిదర్శనం. అతను మా ఈటీవీకి సంబంధించిన ఈ ప్రొడక్షన్ నిర్వహణ, ఈ స్టోరీ డిపార్ట్మెంట్కి సంబంధించిన నితిన్ చెప్తున్నాడు, మేము ఇక్కడ కాకపోతే మేము వాళ్ళు బాంబే ఇక్కడ they they can challenges in Bombay high court, మేము అక్కడికైనా వెళ్ళి ఛాలెంజ్ చేస్తాం. ఏ ఈనాడు చిన్నదేంటి, ప్రపంచవ్యాప్తమైన మహాసంస్థ ఈనాడు ఈటీవీ అంటే రామోజీరావు కన్నా పవర్ఫుల్ కాదు కదా వాళ్ళు. వాళ్ళు వాళ్ళు ఎలా ఛాలెంజ్ చేయగలరు రామోజీరావు? ఆయన అనేక యుద్ధములందు ఆరితేరిన వృద్ధమూర్తి అని వాళ్ళ కాన్సెప్ట్సే అట్లాంటివి. రామోజీరావు, ఈనాడు, ఈటీవీ అవన్నీ కూడా వాళ్ళ ముందు వాళ్ళ న్యాయం కోసం పోరాటం నిలబడ్డారంటే మాత్రం వాళ్ళని తట్టుకునే వాళ్ళు ఎవరు లేరు. అంత యుద్ధం మామూలు సామాన్యుడు సినిమా ఇండస్ట్రీకి వచ్చిన ఒక సాధారణ వ్యక్తి, మా ఇరస్ అంటే ముందు వెనక ఎవరు లేనివాడు, పక్కన నిలబడ్డానికి ఎవరు లేనివాడు, ఆ పూట ఎలా గడుస్తుందో కూడా తెలియని ఒక రచయితకి సినిమా ఇండస్ట్రీలో ఎన్ని ప్రాబ్లమ్స్ ఎదురవుతున్నాయో మాకు అక్కడక్కడ కనిపిస్తుంటాయి, మా కళ్ళకి కనిపిస్తుంటాయి, చెవులకు వినబడుతుంటాయి. మీకు ఇందాక చెప్పాను కదా, ఒక క్యారెక్టర్ లేపేసి ఆ సినిమాలో పెట్టేసుకున్నారు. అది చాలా భారీ ఎత్తు కథా చిత్రం. అది రేపు రాబోతున్న త్వరలో. అంటే ఆ పేరు చెప్పడం, ఆ ప్రొడ్యూసర్ పేరు చెప్పడం, ఆ డైరెక్టర్ పేరు చెప్పడం నాకు ఇష్టం లేదు. కానీ ఇలాంటివి మాకు తెలుస్తూనే జరుగుతున్నాయి. కాకపోతే మేము ఎవరితో మాట్లాడాలి, ఎవరికి చెప్పాలి అప్పటికే చెప్తుంటాం. ఏదో ఎవరికి తోచినట్టు మా జర్నలిస్టులు అందరం కూడా మంచి కథ ఉంది వినండి, ఎవరో కుర్రాడు ఉన్నాడు వినండి అని చెప్పి చెప్తుంటాం. కానీ వాళ్ళని వాళ్ళు ఎలా ట్రీట్ చేస్తున్నారో, ఎలా హ్యాండిల్ చేస్తున్నారో అవన్నీ వాళ్ళ గదిలోకి వెళ్ళిన తర్వాత, వాళ్ళు ఎదురుగుండా కూర్చున్న తర్వాత అక్కడ ఏం జరుగుతున్నదో మాకు ప్ర ఇంక అక్కడి నుంచి తెలీదు. ఆ కథ ఎలాగా గ్రంథచౌర్యం అని అంటాం, అంటే ఒకళ్ళ తాలూకా కంటెంట్ని ఇంకోళ్ళు దొంగిలించేయడం అనేది. అలాంటి ఇప్పుడు హీరోలు తాలూకా మేనేజర్లు వింటున్నారు, మేనేజర్లు విని వాళ్ళు ఏం చెప్తున్నారో తెలీదు హీరోలకి, వాళ్ళకి డేట్లు ఉండవు, వాళ్ళ ప్రాజెక్టులన్నీ ఫిక్స్ అయిపోయి ఉంటాయి. అలాంటి సందర్భాల్లో కథ వినక్కర్లేదు అలాంటప్పుడు. కానీ ఏదో ఆ కస్టమరీగా, ఆ ఫార్మల్గా, ఫార్మాలిటీస్ సేక్ వచ్చి కూర్చుని వినడం అన్నది, ఇవన్నీ కూడా చాలా కృతకమైన, చాలా మోస్ట్ ఆర్టిఫిషియల్ అట్మాస్ఫియర్ సినిమా ఇండస్ట్రీలో ఏర్పడింది. అంచేత ఈ ఇప్పుడు అఫ్కోర్స్ ఇప్పుడు మొన్న దిల్ రాజు గారు దిల్ రాజు డ్రీమ్స్ అని స్టార్ట్ చేశారు అనుకోండి, ఆయన ఏదో ఒక సిస్టమ్ ఫామ్ చేసి వాటన్నిటిని రిజిస్టర్ చేయించడం, అవన్నీ మొన్న రిజిస్టర్ చేసిన కథే అది. ఇప్పుడు ఈటీవీ విన్కిను జీ ఫైవ్కి మధ్యలో గొడవ జరుగుతున్న గొడవ అది ఎక్కడ బాంబేలో రిజిస్టర్ అయింది ఆ కథ.
మళ్ళీ కంపెనీ జీ ఫైవ్ మెయిల్కే పంపించాడు కథ అతను. మరి ఎలా జరిగింది? నీకు ఇష్టం లేనప్పుడు చేయకు. ఆ ఆ కుర్రాడు చెప్పిన కథ నీకు నచ్చినప్పుడు నువ్వు చేయకూడదు కదా. అంటే నచ్చింది కానీ సమ్వేర్ రెడ్ టేపిజం ఎక్కడో, అదే కదా కారణం. ఇప్పుడు ఇలాంటివి ప్రతి చోట జరుగుతున్నాయి సినిమా ఇండస్ట్రీలో, కొన్ని చోట్ల, ప్రతి చోట ఇన్ the sense కొన్ని చోట్ల జరుగుతున్నాయి. దిల్ రాజు గారి డ్రీమ్స్ అని ఆయన, మరి ఆయన మొదటి నుంచి రచయితని పెట్టుకుని డైరెక్టర్ చెప్పిన కథ విని ఆయన చాలా గంటలు వాళ్ళతో కూర్చుని తీసిన సినిమాలే అన్నీను, ఆయన ఇచ్చిన హిట్లన్నీ కూడాను, ఆ కొత్త బంగారు లోకం కానీ అలాంటి సినిమాలన్నీ, బొమ్మరిల్లు కానీ, ఎన్ని కళ్యాణ శతమానం భవతి కానీ, ఈ సినిమాలన్నీ ఏంటి ఆయన స్వయంగా విని కథలు చేసిన కథలు సినిమాలు అవన్నీ. ఈ రోజున ఆయన కూడా ఏదో డిపార్ట్మెంట్ అని ఒకటి పెట్టి గట్టిగా కథల్ని రిజిస్టర్ చేయించడం, ఒక ట్వంటీ మినిట్స్ ముందు పంపించడం, ఇవి ఇలాంటి కార్యక్రమాన్ని ఆయన చేపట్టాడు కాబట్టి, కొంతవరకు చేపట్టాడు కాబట్టి కొంతవరకు దీనికి ఒక ఈ ఈ అరాచకానికి చెక్కు వస్తుందని సినిమా ఇండస్ట్రీలో చాలామంది నాలాంటి వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. చూడాలి మరి ఎలా జరుగుతుందో. ఆయన చేయగల సమర్థుడే దిల్ రాజు గారు. కాబట్టి ఈ యువ ప్రతిభకి, యువ యువ దర్శక రచయితలకి కూడా రాబోయే రోజుల్లో సినిమా పరిశ్రమలో మంచి రోజులు రావాలని, వాళ్ళకి చక్కటి ప్రోత్సాహం లభించాలని, సహకారం లభించాలని, ఎవరో ఒకరు వెనుదన్నులు వాళ్ళకు దొరికి సినిమా పరిశ్రమ అంతా ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. పెద్ద నిర్మాతలు ఎవడి చేతిలో పడితే వాడి చేతిలో పెట్టకండి కథ వినే కార్యక్రమాన్ని. మీరు వినండి. ఎవరో చెప్పారు కాంబినేషన్ల మీద వెళ్ళిపోవడం, లేకపోతే ఎవడో చెప్పిన కథని అడాప్ట్ చేసుకుని చేయడం, ఇలాంటివి చేయి చేయించకండి సార్. నేను నా సిన్సియర్ అపీల్, ఎందుకంటే మేము రెగ్యులర్గా చూస్తున్నాం, అందుకని నా దృష్టికి వచ్చింది మొన్న జరిగిన సంఘటన. కాబట్టి నేను ఈ రోజున మా Hit TV ద్వారా ఈ ఈ నా అనుభవాలు కానీ, అభిప్రాయాలు కానీ, లేదా నా ఆవేదన కానీ మీతో పంచుకుంటున్నాను. Thank you very much.